సభా మర్యాదలను పాటించకుండా అవమానించారంటూ karimnagar లోని బీఆర్ఎస్ నాయకులు ఆందోళనకు దిగారు. నగరంలోని జిల్లా పరిషత్ కార్యాలయంలో జడ్పీ సీఈఓ పవన్ కుమార్ కు వినతి పత్రాన్ని అందజేశారు. మానకొండూరు మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశంలో ప్రోటోకాల్ను పాటించకుండా జడ్పీటీసీ సభ్యుడు శేఖర్ గౌడ్ను అమర్యాదగా స్టేజ్ మీద కాకుండా కింద కూర్చోమంటూ ఎంపీడీఓ చెప్పడాన్ని బీఆర్ఎస్ నాయకులు తీవ్రంగా మండిపడ్డారు. సభా మర్యాదలు పాటించాలంటూ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఎంపీడీఓపై తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశంలో జడ్పీటీసీ శేఖర్ గౌడ్ను కింద కూర్చోమంటమేంటని జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడు జీవి రామకృష్ణారావు నిలదీశారు. ఇలాంటి ఘటనే మొన్న గన్నేరువరం మీటింగ్లోనూ జరిగిందంటూ గుర్తు చేశారు. కక్ష సాధింపు చర్యలకు పాల్పడితే బీఆర్ఎస్ పార్టీ నీడలా వెంటాడుతుందంటూ హెచ్చరించారు. కాంగ్రెస్ నేతల అభివృద్ధిపై దృష్టి సారించాలని సూచించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించి సక్రమంగా నడుచుకునేలా చర్యలు తీసుకోవాలని కోరారు. సమావేశానికి హాజరయ్యేందుకు వచ్చిన తన ఆత్మగౌరవాన్ని కించపరుస్తూ హక్కులను కాలరాసేలా వ్యవహరించారని జడ్పీటీసీ సభ్యుడు శేఖర్ గౌడ్ వాపోయారు. జిల్లా పరిషత్ సభ్యులకు కాంగ్రెస్ పార్టీ ద్వారా గౌరవం లభించకుండా పోయిందని వాపోయారు. పోలీసులతో గెంటి వేయటాన్ని జీర్ణించుకోలేకపోతున్నామని, కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నామని పేర్కొన్నారు. ప్రజాప్రతినిధులు తమ హక్కులు కాపాడుకున్నప్పుడే తగు అభివృద్ధి కొనసాగుతుందంటూ పేర్కొన్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని అధికారులను కోరారు. ఆయన ఎమ్మెల్యే తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని జిల్లా జడ్పీటీసీ ఫోరం తరఫున డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడు జీవి రామకృష్ణారావుతో పాటు సిద్ధం వేణు, పలువురు ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
karimnagar జిల్లా మా మానకొండ నియోజకవర్గంలో నిన్న మండల కేంద్రంలో మండల ప్రజా పరిషత్ జనరల్ బాడీ మీటింగ్లో మా మానకొండ జెడ్పీటీసీ సభ్యుడు శేఖర్ గౌడ్ గారు ఒక బీసీ నాయకుడు, ఆయన కుర్చీ కింద వేసి ప్రోటోకాల్ ప్రకారం నేను మేము పైకి రానిచ్చలేదు, కింద కూర్చున్న కూర్చో లేకపోతే గెట్ అవుట్ అని చెప్పి కవ్వంపల్లి సత్యనారాయణ గారు చాలా దురుసుగా ప్రవర్తించాడు. దానికి శేఖర్ గారు నాకు వివరణ ఇవ్వాలంటే మేము వివరణ ఇవ్వము, ఇది కాంగ్రెస్ పాలన, మా ఇష్టం వచ్చిన మేము చేసుకుంటామని చెప్పి పోలీసులను లోపల పిలుచుకొని పోలీసుల ద్వారా ఆయన మెడ పట్టించేసుకొని గెంటేయడం జరిగింది బయటికి. దీనిని టీఆర్ఎస్ పార్టీ చాలా తీవ్రంగా తీవ్రంగా ఖండిస్తున్నది. కవ్వంపల్లి గారు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ నాయకులు కానివ్వండి, మరి జెడ్పీటీసీలను మీటింగ్లలో డాష్ మీదకి పిలకపోవడం అనేది మరి రాష్ట్రం మొత్తం ఉన్నదా? మరి karimnagar మానకొండ నియోజకవర్గంలో కవ్వంపల్లి గారు తన సొంత కాన్స్టిట్యూషన్ని మార్చుకున్నారు. మొన్న గన్నేరువరం జెడ్పీటీసీ గారిని కూడా అదేవిధంగా అవమానపరిచేసి వాళ్ళని బయటికి పంపడం జరిగినది.
నా యొక్క ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా, నా యొక్క హక్కులను కాలరాసే విధంగా అక్కడ ఉన్నటువంటి గౌరవ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు, అక్కడ ఉన్నటువంటి ఎంపీపీ గారు నా యొక్క హక్కులను కాలరాసే విధంగా ఆ యొక్క మీటింగ్లో ప్రవర్తించారు. నేను ఒకటే గౌరవ సీఓ గారిని, జిల్లా కలెక్టర్ గారిని కూడా మేము ఒకటే కోరుతున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా పరిషత్ సభ్యులకు ఉన్నటువంటి గౌరవం, ఇన్ని రోజులు నడుస్తున్నటువంటి సంస్కృతి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చి నెల రోజులకే మరి ఏమైనా జీవోలు కానీ ఏమైనా చేంజ్ అయినాయి అనేటువంటి విషయాన్ని కూడా మేము జిల్లా పరిషత్ జిల్లా జడ్పీటీసీల ఫోరం తరఫున కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిన్న నేను మాతో పాటుగా మా సర్పంచులు, ఎంపీటీసీలు మీటింగ్కు వెళ్ళినప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు మేము చెప్పినటువంటి మాటలు పట్టించుకోకుండా వారు అవగాహన రాహిత్యంతో మమ్మల్ని గెటౌట్ అని చెప్పి పోలీసులతో గెంటి వేయడం అనేటువంటి విషయాన్ని మాత్రం మేము జీర్ణించుకోలేకపోతున్నాం.